నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక యవనస్తునికి మంచి భార్య దొరకాలంటే అది దేవుని అనుగ్రహమై ఉండాలి, దేవుని కృప అయి ఉండాలి. దేవుడిస్తేనే ఒక యవనస్తునికి మంచి భార్య దొరుకుతుంది. ఒక యవనస్తురాలికి మంచి భర్త కావాలంటే దేవుడే ఇయ్యాలి. వాక్య భాగాన్ని ఆధారం చేసుకొని మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 14వ వాక్యంలో ఇల్లుని తల్లిదండ్రులు కట్టిస్తారు, పొలాన్ని కూడా తల్లిదండ్రులు సంపాదిస్తారు. అయితే తల్లిదండ్రులు ఒక వ్యక్తికి భార్యను సంపాదించలేరు, సంపాదించి ఇవ్వలేరు. గుణవతి అయిన భార్య, సుబుద్ధి గల భార్య దొరకడం కష్టం. సుబుద్ధి కలిగిన భార్యను తీసుకొని రావాలంటే తల్లిదండ్రులు ఆ విషయంలో చాలా కష్టపడతారు. గుణాన్ని ఎవరు చూడలేరు, పైనున్న రూపాన్ని చూస్తారు. అయితే సుబుద్ధి కలిగిన ఒక గుణవతి అయిన స్త్రీని వారి కుమారునికి తీసుకొచ్చి భార్యగా చేయాలంటే వారి వల్ల అయ్యే పని కాదు, ప్రార్థన ద్వారానే అవుతుంది. ఎందుకంటే దేవుడే దానంగా ఒక వ్యక్తికి భార్యగా ఇస్తాడని వాక్య భాగాల్లో రాయబడింది. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని రాయబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతలు 31వ అధ్యాయం 10వ వాక్యంలో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైంది. అంటే గుణవతి అయిన భార్య ఒక యవనస్తునికి దొరకాలంటే ఆమె ముత్యం కంటే అమూల్యమైంది. దొరకడం కష్టం, దొరకాలంటే దేవుడే ఇయ్యాలి. అలాగే స్త్రీలకు కూడా మంచి గుణం కలిగిన వ్యక్తి, నీతిమంతుడైన వ్యక్తి భర్తగా లభించాలంటే దేవుడే ఇవ్వాలి. బహుగా ప్రార్థన చేసే యవన స్త్రీలకు మాత్రమే అలాంటి నీతిమంతుడైన భర్తను దేవుడిస్తాడు. బహుగా ప్రార్థన చేసే యవనస్తులకు మాత్రమే రూపవతి, గుణవతి, సుబుద్ధి గల స్త్రీని భార్యగా ఇస్తాడు.